హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ తడపాలా వద్దా, అసలు లైనింగ్ ఎందుకు తడపాలి, తడిపిన తర్వాత వచ్చే హెచ్చు తగ్గుల్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో ఉంటుందండి. ఇవన్నీ మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అబ్బా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఆల్రెడీ నేను ఈ లైనింగ్ అయితే తడిపి మీకు చూపిస్తున్నానండి. ఈ హెచ్చు తగ్గులు చూసారా, ఇటు సైడు అటు సైడు క్రాస్ వచ్చేస్తుంది. మిడిల్ అయితే మనము మిడిల్లోకి ఆరేస్తాం కదా, ఆరేసిన లైను ఒక గీతలాగా మిడిల్లో పడిపోతుంది అనమాట. మనం అది ఎంత ఐరన్ చేసినా కూడా అది పోదు, అలాగే ఉంటుంది. ఆ క్రాస్ అనేది మనకి అటు సైడు ఒక టెన్ పాయింట్స్, ఇటు సైడ్ టెన్ పాయింట్స్ కోపులు కోపులుగా పోతుంది అనమాట. అలా పోయినప్పుడు ఏంటంటే మనం తీసుకునేదే మీటర్ లైనింగ్ కాబట్టి అసలు సరిపోదు అనమాట. చాలామందికి మీటర్ సరిపోదు. అలాంటిది మనం అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెం తీసేస్తే మనకి ఇంకా బ్లౌజ్కి ఏం సరిపోతుంది చెప్పండి, సరిపోదు. కాబట్టి దీన్ని ఎలా మనం సాగదీయాలి అనేది, ఎలా సరి చేసుకోవాలి, ఎలా సాగదీయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా నార్మల్గా లైనింగ్ పెట్టేసి ఈ మూల పైన ఇందాక చూపించాను కదా, ఆ మూల దానికి స్ట్రైట్గా ఉండే ఈ మూలని రెండింటిని పట్టుకొని లాగాలి. మనము ఇద్దరు లాగే పని అయితే అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు పట్టుకొని లాగొచ్చండి. ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఎలా లాగాలంటే ఇట్లా టేబుల్ మీద పెట్టేసుకోండి. టేబుల్ మీద పెట్టేసుకున్నాక ఒక సైడ్ మూలని పట్టుకొని లాగారు కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ మూలని అటు సైడ్ ఒక కోపుని ఇటు సైడ్ ఒక కోపుని మీరే పట్టుకొని టేబుల్ మీద పెట్టేసుకొని ఇలా మీరే పట్టేసుకొని లాగేయండి. అలా లాగేశారనుకోండి మ్యాక్సిమం క్రాస్ అనేది ఈ క్రాస్ లాగటంతో అయిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే కాలు కింద ఒక మూల పెట్టి ఒక చేత్తో పైన పట్టుకొని లాగేస్తారనమాట. అలా లాగారనుకోండి అసలు చాలా ఏమైపోతుందంటే అది ఎక్కువ లాగుతారు కాబట్టి కాలు కింద పెట్టినప్పుడు మనకి ఎక్కువ బలం ఉంటుంది కదా, లాగేస్తాం కాబట్టి లైనింగ్ అనేది మరీ సాగిపోతుంది అనమాట. మరీ సాగిపోయినప్పుడు ఏమవుతుందంటే blouse సెట్ అవ్వదండి. ఇలా టేబుల్ మీద పెట్టుకొని మన హ్యాండ్స్కి ఎంత బలం ఉంటుందో అంత బలంతో లాగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నాకు క్రాస్ లాగారు కదా, ఇప్పుడు స్ట్రైట్ పీస్ అటు సైడు ఇటు సైడు ఇటు సైడు పిరికిల్లో అటు సైడ్ పిరికిల్లో స్ట్రైట్గా పట్టుకొని ఇలా స్ట్రైట్గా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలా చేసేసుకోండి. అలా చేసుకున్నారంటే ఆ క్రాస్ తీసిన దానికి దీనికి సెట్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం దీంట్లో కవర్ అయిపోతుంది. చాలామంది కాలు కింద పెట్టి లాగుతారు, అలా లాగొద్దండి, ఇందాక కూడా చెప్పాను. అలా లాగితే మటుకు లైనింగ్ ఎంత ఉందో అంతవరకు సాగిపోయింది అనుకోండి, మనం blouse వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనకి సాగాలన్నమాట. కొంచెం చెస్ట్ ఉన్న దగ్గర ఫ్రంట్ పార్ట్లో కొంచెం blouse సాగాలి. మనం ముందే మొత్తం సాగదీసేస్తే blouse అనేది సెట్ అవ్వదు అనమాట. కాబట్టి ఇప్పుడు రెండు ఫోల్డింగ్స్ చేసుకోండి, అంటే అంచులు అటు సైడ్ పెట్టుకుని రెండు ఫోల్డింగ్స్ చేసుకున్నారు కదా. రెండు ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ పెట్టి చూపించాను కదా, ఆ మూల స్ట్రైట్గా వచ్చి దానికి ఎదురుగా ఉండే మూల పట్టుకోండి. ఈ రెండు పట్టుకొని సాగదీయండి రెండింటిని.
రెండింటిని పట్టుకొని సాగదీశారనుకోండి, ఇలా ఇందాక సాగదీశారు చూడండి ఒక లేయర్ తోటి, ఇప్పుడు టూ లేయర్స్ తోటి సాగదీయాలి. మరీ ఎక్కువ కాదు, నార్మల్గా. ఇప్పుడు ఇంకొక సైడ్ మూలను రెండింటిని రెండు చేతులతో రెండు పట్టుకొని సాగదీయండి. ఇద్దరున్నారనుకోండి చాలా ఈజీ అయిపోతుంది, ఒకళ్ళైతే కొంచెం కష్టమవుతుంది. మీకు వీడియోలో అర్థమవుతుందో అర్థం కాలేదో తెలియదు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా వీడియో స్టాండ్ అటు సైడ్ పెట్టి తీస్తున్నాను అనమాట. మీకు అర్థం కాకపోతే కామెంట్లో అడగచ్చు. ఇప్పుడు మూలల సైడు సాగదీసాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా ఇట్లా చేతులతో మనకి గ్రిప్ వచ్చేలాగా కొంచెం క్లాత్ చేతిలో పెట్టుకొని ఇట్లా స్ట్రైట్గా టేబుల్ మీద, అంటే టేబుల్ సహాయంతో మనం ఇట్లా సాగదీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా ఉండేది ఏం సాగదండి, క్రాస్ అచ్చమే కొంచెం సాగుతుంది. ఆ వచ్చే హెచ్చు తగ్గులు ముడతలు మనం ఐరన్ చేయకపోయినా ఏం పర్లేదు అనమాట, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఇప్పుడు ఆల్మోస్ట్ ఎటు హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వచ్చేసింది. ఇప్పుడు ఇంకొక లేయర్ ఫోల్డ్ చేసుకోండి. ఇంకొకసారి ఇంకొకసారి ఫోల్డ్ చేసుకొని మొత్తం సమంగా వచ్చేలాగా పెట్టేసుకోండి. రెండు సమంగా వచ్చేలాగా అంటే మధ్యలో ముడతలు లేకుండా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ చూపించాను కదా, అటు సైడ్ది ఇటు సైడ్ మూల ఉంది కదా, ఇటు సైడ్ మూల రెండింటిని పట్టేసుకొని సాగబోయకండి. అంటే టేబుల్ సహాయం ఖచ్చితంగా ఉండాలండి. టేబుల్ సహాయం లేకుండా ఓన్లీ చేత్తో అయితే అసలు మనకి గ్రిప్ దొరకదనమాట. టేబుల్ మీద అయితే మనకి మంచిగా గ్రిప్ దొరుకుతుంది. ఇప్పుడు ఒక సైడ్ మూల తీసారు కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ మూల కూడా మనం లాగాలన్నమాట. అట్లా లాగాలి. టేబుల్ సహాయం లేకపోతే మనకి అంత గ్రిప్ దొరకదండి హ్యాండ్స్కి. అందుకని టేబుల్ సహాయం ఉండాలి, లేకపోతే టూ మెంబర్స్ అయినా ఉండాలి. ఇప్పుడు క్రాస్ లాగాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా స్ట్రైట్గా కూడా లాగాలి. స్ట్రైట్గా మనకేం సాగదు, కాకపోతే అది మనకి ఐరన్ చేసిన దానిలాగా కొంచెం ఎక్కడైనా ముడతలు ఉన్నా కూడా అది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొక లేయరు మడతేసుకోండి. ఇంకొక లేయర్ మడతేసుకొని ఇందాకట్లాగే ఇటు సైడ్ మూల అటు సైడ్ మూల చూసారు కదా, ఇటు సైడ్ మూల అటు సైడ్ మూల లాగండి. ఇప్పుడు ఇంకొక సైడు. ఇప్పుడు ఈ ఈ లేయర్ ఫోల్డింగ్ చేయకపోయినా అవసరం లేదు, ఆల్రెడీ అది స్ట్రైట్గా వచ్చేసింది. స్ట్రైట్గా వచ్చేసింది కాబట్టి మీకేం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మీరు ఐరన్ చేయకపోయినా కూడా ఈజీగా మీకు ఐరన్ చేసినట్లే వస్తుంది. చూడండి హెచ్చు తగ్గులే కొంచెమే వచ్చాయన్నమాట. చూడండి హెచ్చు తగ్గులు అంటే క్రాస్ అనమాట, అవి ఎడ్జెస్కి క్రాస్. ఆ కొంచెం పోయితే ఏం కాదు, మరీ ఎక్కువ పోయిందనుకోండి కటింగ్లో మనం ఎంత కరెక్ట్గా కట్ చేసినా కూడా మనం ఏదైతే హెచ్చు తగ్గులు కట్ చేసి పడేస్తామో అదే మనకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. జాయింట్స్ వేయడం అట అలాంటి పనులు లేకుండా అదే ఎక్కువ యూజ్ అవుతుంది. కొంచెం చిన్న సైజ్ అయితే పర్లేదండి, ఫార్టీ సైజు ఉన్న వాళ్ళకి మీటరు మనం కొంచెం ఎక్స్ట్రా కట్ చేసినా కూడా మనకి తక్కువ పడుతుంది అనమాట లైనింగ్. ఓకేనా? ఇప్పుడు మంచిగా మనం తీసాం కదా, ఫస్ట్ చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, సేమ్ ఐరన్ చేస్తే ఎలా వస్తుందో సేమ్ అలాగే వచ్చిందనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.